అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక నాలుగు రోజుల్లో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఫైనల్గా అంటే ఇప్పటి వరకు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులంతా కూడా ఈ నెల పదమూడు లోపు గ్రీవెన్స్ పెట్టుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వారికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి అంతా కూడా అయిపోయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అర్హులు మరియు అనర్హుల జాబితాను అప్డేట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరైతే ఈ అర్హుల జాబితాలో పేరుంటుందో ఆ రైతులకు మాత్రమే ఈ నెల ఇరవయో తారీఖున, పద్దెనిమిది అనుకున్నాం కానీ పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన ఇరవయో తారీఖు ఉంది. మరి రెండు రోజుల ముందే ఈ పథకాన్ని విడుదల చేస్తారని చెప్పారు. మరి పద్దెనిమిది లేదా ఇరవై ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ప్రధాని మోదీ గారు డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. మరి ఇరవై తారీఖు ఆదివారం వస్తుంది కాబట్టి పద్దెనిమిదో తారీఖునే ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు విడుదలవుతాయి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలను విడుదల చేస్తారు. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల కావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు అర్హులు మరియు అనర్హుల జాబితాను ప్రభుత్వం కొత్తగా విడుదల చేసింది. మరి అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా, ఒకవేళ అనర్హుల జాబితాలో పేరుందా అనే వివరాలు ఎలా తెలుసుకోవాలి, దాంతోపాటుగా మనకు రైతులు ఇప్పటికీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా ఇవి ఎలా చేసుకోవాలి, మళ్ళీ కూడా ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చిందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరొక నాలుగు రోజుల్లో తప్పకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతూ ఉన్నాయి. మరి ఆ వివరాలన్నీ కూడా నీట్గా మనం క్లియర్గా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది వీడియో కిందనే ఉంటుంది లైక్ గుర్తు ఈ విధంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని మీ ఫోన్లో అందరికంటే ముందుగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని అంటే దాదాపు డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే ఇప్పుడు తాజాగా గతంలో మనకు ప్రభుత్వము అర్హుల జాబితాలో పేర్లు రాకుండా ఎవరైతే అనర్హుల జాబితాలో వచ్చారో వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే పదమూడో తారీఖు లోపు గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి అవకాశం ఇచ్చింది. మరి పదమూడో తారీఖు లోపు గ్రీవెన్స్ పెట్టుకుని ఇప్పుడు ఆన్లైన్ అంటే ఎవరైతే అర్హుల జాబితాలో ఎవరైతే ఇప్పుడు అర్హుల జాబితాలోకి వచ్చారో వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే వారిని కూడా ఎలిజిబుల్ చేసింది. వారికి కూడా మరి అర్హతనైతే ఇచ్చింది. మరి ఈ అర్హుల జాబితా ఇప్పుడు గతంలో నలభై ఐదు లక్షలు ఉంటే ఇప్పుడు నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మందికి అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులని చెప్పి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మందిలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి ఇప్పుడు రెండు సార్లు అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. గతంలో మే నెల వరకు కూడా సమయం ఇచ్చింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి. అప్పట్లో చాలామంది రైతులు అప్లై చేసుకుని అర్హత సాధించారు. మళ్ళీ కూడా ఎవరికైతే అర్హత లేదో, ఎవరికైతే వెబ్ల్యాండ్లో భూమి వివరాలు నమోదు కాలేదో ఆ రైతులంతా కూడా వెంటనే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకొని పేర్లు లేనటువంటి రైతులంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మళ్ళీ కూడా మిమ్మల్ని అర్హుల జాబితాలోకి తెస్తామని చెప్పి గత పదమూడో తారీఖు వరకు కూడా సమయం ఇచ్చారు. మరి అక్కడ కూడా రైతులు వెంటనే కూడా గ్రీవెన్స్ అనేది చేసుకున్నారు. అర్హత ఉన్నటువంటి వారంతా కూడా ఇప్పుడు వారంతా కూడా మళ్ళీ అర్హుల జాబితాలోకి అయితే రావడం జరిగింది. వారంతా కూడా ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చారు. ఈ ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇప్పుడు కొత్తగా వచ్చిన జాబితాలో మీ పేరుందా లేదా అనే వివరాలకు చూసుకోవాలంటే మీరు ఆన్లైన్లోనూ చెక్ చేసుకోవచ్చు, అలాగే ఆఫ్లైన్లోనూ చెక్ చేసుకోవచ్చు. వీడియో లింక్ వీడియో కింద లింక్ ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో. మీరు ఏం చేస్తారంటే annadatha sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ లిస్ట్లో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి పక్కనే క్యా మనకు క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీరు ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే కింద మీకు డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. అంటే మీది ఏ రైతు పేరు రైతు పేరు, మండలం పేరు, జిల్లా పేరు ఇవన్నీ కూడా ఎంటర్ అవుతాయి. రిమార్క్స్లో మనకు అప్రూవ్డ్ అని చెప్పి ఉంటుందన్నమాట. మరి ఇటువంటి వారందరికీ కూడా ఎలిజిబుల్ అనమాట. మీరంతా కూడా ఎలిజిబుల్, మీకు డబ్బులు వస్తాయని చెప్పి అర్థం అనమాట. అక్కడ ఏదైనా ఈకేవైసీ not done అని చెప్పి ఉన్నా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేదని చెప్పి వచ్చినా, అలాగే మనకు ఏదైతే మనకు ఈ యొక్క మిగిలినటువంటి కారణాలు, ఈ కారణాలన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి అవన్నీ ఉన్నవారికి డబ్బులు రావు. అటువంటి వారందరికీ కూడా పరిష్కారం అయితే చూపించి పదమూడో తారీఖులోపు ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారిని కూడా ప్రస్తుతానికి ఎలిజిబుల్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్టులో ఈ విధంగా చెక్ చేసుకోండి ఆన్లైన్లో. లేదంటే మీరు ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్న ఈ అర్హుల జాబితాలన్నీ రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో మీ రైతు పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేకపోతే ఏం చేయాలనేది అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారం చేసుకుంటే మీకు అర్హత ఉంటే మళ్ళీ కూడా మిమ్మల్ని ఎలిజిబుల్ లిస్ట్లోకి అయితే తీసుకొస్తారు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి ఈ విధంగా మీరు అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకోండి. దాని తర్వాత ఏమైందంటే మనకు పిఎం కిసాన్కి సంబంధించి కూడా మీరు లిస్ట్లో పేరు చెక్ చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా, రెండు వేరువేరు పథకాలు కదా. అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మరి అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరుందా లేదా చూసుకున్నారు కాబట్టి ఇక్కడ మీకు కన్ఫర్మ్ అయింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. మరి ఇక్కడ పిఎం కిసాన్ కింద మీకు డబ్బులు రావాలి. మరి పిఎం కిసాన్ లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి కదా. మరి పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా చెక్ చేసుకోండి లిస్టులో మీ పేరుందా లేదా అనేసి. లిస్టులో పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి. ఇక లిస్టులో పేరుందని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు eKYC, N P C I link, farmer I D registration, ఇది ఇప్పుడు అంతగా తీసుకోవట్లేదు. గతంలో చాలామంది రైతులు చేసుకున్న చేసుకున్నారు. ముఖ్యంగా చూడాల్సినవి, చెక్ చేసుకోవాల్సినవి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి చాలామంది రైతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటీవల బ్యాంకు ఖాతాలు కొన్ని బ్యాంకులు ఐఎఫ్ఎస్సి కోడ్లు మారిపోవడం, కొన్ని బ్యాంక్ అకౌంట్లు కలిసిపోవడం, కొన్ని బ్యాంకులు కలిసిపోవడం, అలాగే ఒక ఆధార్ నెంబర్కు బదులు ఇంకొక ఆధార్ నెంబర్ నమోదవ్వడం, ఇట్లా చాలా కారణాలు చూసాం మనము. అటువంటి రైతులంతా కూడా ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉంది అంటే మీకు డబ్బులు డీబీటీ ద్వారా పడతాయి కాబట్టి బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉంటే, యాక్టివ్గా ఉంటే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎన్పిసిఐ యాక్టివ్గా ఉండాలి, నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఇండియా అనమాట. ఈ ఎన్పిసిఐ యాక్టివ్గా ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. మరి ఈకేవైసీ కూడా ఉండాలి. ఈకేవైసీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీతో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అంటే రైతులు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అలాగే వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదై ఉండాలి. వెబ్ల్యాండ్లో కూడా మీ యొక్క భూమికి మీ యొక్క ఖాతా నెంబర్కి ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. ఇట్లా వెబ్ల్యాండ్లో కూడా డేటా ఉంటేనే మీరు ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. వెబ్ల్యాండ్లో డేటా లేకపోయినా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా, ఈకేవైసీ లేకపోయినా, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా మీకు ఈ యొక్క పథకం ఏది కూడా వర్తించదు. మీరు మీరే ఇబ్బంది పడతారు. మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఈ యొక్క పథకం మనకు వర్తిస్తుందా వర్తించదా, ఇవన్నీ కూడా మనకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ప్రతి రైతన్న కూడా ఇవి ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకోండి. మరొక రెండు లేదా నాలుగు రోజుల్లో మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేలు వస్తాయి. మరి ఈసారి లేట్ అయింది. గతంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా జూన్ నెలలోనే డబ్బులు ఇచ్చేది పిఎం కిసాన్ డబ్బులు. కానీ ఈసారి కొన్ని సాంకేతిక కారణాల వల్ల జూలై నెల అర్థమైపోయినా కానీ ఇంకా డబ్బులు వేయలేకపోయారు. మరి ఖచ్చితంగా ఈ నెల పద్దెనిమిదిన డబ్బులు వేస్తున్నారు కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా జమ కావడం జరుగుతుంది. రైతులు సిద్ధంగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంటాయి. ఇవే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ అని చెప్పేసి మరిన్ని రాయితీలు, పిఎం ఫసల్ బీమా యోజన అని చెప్పి ఇట్లా అనేక రకాల రాయితీలు కూడా ప్రభుత్వం నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను తీసుకోండి. ఈ నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకొని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేసేదే, మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఫ్రెష్గా ఓపెన్ చేసుకుని ఈకే ఎన్పిసిఐ లింక్ అందుకు దానికి గనక లింక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.